మిత్రమా, తల్లి పోతే బంధం పోతుంది, తండ్రి పోతే బంధుత్వం పోతుంది, సోదరుడు పోతే బలగం పోతుంది, కొడుకు పోతే కొరివి పోతుంది. కానీ భార్య పోతే సర్వం పోతుందంటారు. భార్య ఉన్నప్పుడే విలువ తెలుసుకుని ప్రేమగా చూసుకో మిత్రమా. అన్ని బంధాలు మధ్యలోనే ఆగిపోతాయి, కానీ జీవితాంతం నీతో పాటు వచ్చేది నీ భార్య మాత్రమే మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, మనం మాత్రమే ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవ్వరూ ఉండరు. మనతో పాటు మన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి 10 చేతులు వస్తాయి మిత్రమా. నాకు తెలిసిందే వేదం అనుకుంటే అది మూర్ఖత్వం. నేను నమ్మిందే ప్రతి ఒక్కరూ నమ్మాలనుకుంటే అది మూఢత్వం. ఎదుటివాడికి ఏమీ తెలియదనుకుంటే అది అమాయకత్వం. ఇతరుల నమ్మకాలను గౌరవించలేకుంటే అది నీ అమానుషత్వం. నేను తెలుసుకోవాల్సింది ఏమీ లేదనుకుంటే అది పైత్యం. అందరి భావాలను అర్థం చేసుకుంటే అది మనిషి తత్వం మిత్రమా. అందరి విశ్వాసాలకు విలువనివ్వడమే మానవత్వం అని గుర్తించుకో మిత్రమా. కొందరికి శారీరక బాధ, కొందరికి మానసిక బాధ, కొందరికి బంధాల బాధ, కొందరికి డబ్బులు లేవని బాధ, కొందరికి ఎలా బ్రతకాలో బాధ, కొందరికి ఎందుకు బ్రతకాలో బాధ, పేదవాడికి పూటక అన్నం దొరక్క బాధ, ధనవంతుడికి తిన్న అన్నం అరక్క బాధ, ఒకడికి ఉన్నత స్థాయికి ఎదగాలని బాధ, ఎదిగేవాడిని కిందకి ఎలా లాగాలని ఇంకొకరికి బాధ. ప్రతి మనిషికి ఏదో ఒక బాధతోనే బ్రతుకుతున్నారు మిత్రమా. బాధలను తట్టుకుని నిలబడ్డ వాళ్ళే మనిషిగా బ్రతుకుతున్నారు. బాధలను కృంగిపోయే వాళ్ళు బ్రతకలేక చస్తున్నారు. కష్టాలను అధిగమించి చిరునవ్వుతో బ్రతికేవాడే మనిషి మిత్రమా. నిశ్చలంగా ఉన్న నీరు, ఒంటరిగా ఉన్న మనిషి రెండూ ఒక్కటే మిత్రమా. ఒక్కసారి తాకి చూస్తే తెలుస్తుంది మదిలో ఎన్ని అలజడులు ఉన్నాయో అని. మిత్రమా, మన మంచితనమే మనకి మేలు చేస్తున్నది పాత ముచ్చట. మన మంచితనమే మనల్ని సర్వం కోల్పోయేలా చేస్తూ ఉన్నదనేది కొత్త ముచ్చట మిత్రమా. కాదంటారా? ఈ రోజుల్లో బంధాలు బంధుత్వాలంటూ ఏమీ లేవు. అవసరముంటే వాడుకుంటారు, లేకుంటే దూరం పెడతారు. కేవలం ఒకరితో ఒకరు అవసరం మాత్రమే, అంతే మిత్రమా. నీళ్లు మంచి నీళ్లు, ఉప్పు నీళ్లు తెలుసుకోవాలంటే నీళ్లు తాగితేనే తెలుస్తుంది. మనిషి మంచివారో చెడ్డవారో తెలుసుకోవాలంటే మనిషిని నమ్మితేనే తెలుస్తుంది మిత్రమా. కొన్ని బంధాలంతే, మనల్ని చాలా ప్రేమించినట్టు అనిపిస్తాయి. కానీ వారికి కావాల్సిన వాళ్ళు దొరికినప్పుడు మనల్ని వదిలి వెళతారు.
అవసరంతో వచ్చే పొగడ్తకు, అభిమానంతో వచ్చే పొగడ్తకు తేడా తెలుసుకోకుండా పొంగిపోతే మనల్ని ఆడించేవారే ఎక్కువగా ఉంటారు మన చుట్టూ మిత్రమా. నిజానికి నీటకు ఎంత తేడానో చూసారా? మాటలకు చెప్పుడు మాటలకు కూడా ఇంతే తేడా ఉంటుంది మిత్రమా. కాలంతో పాటు అన్నీ సర్దుకుంటాయి అందరూ అంటూ ఉంటారు. కానీ నిజానికి కాలంతో పాటు గాయాలు మానిపోవు, భరించడం అలవాటవుతుంది మిత్రమా. నిజం అనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎక్కువ కాలం నిలబడదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు. కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెప్తుంది మిత్రమా. మన చుట్టూ ఉన్న చాలా మందిలో నటించేవారే ఉన్నారు. ఎవరి స్వార్థాలు వారివి, అవి తీర్చడానికి ఒక మనిషి కావాలంతే. కానీ ఆ మనిషికి విలువ ఇవ్వరు. నటించే మనుషుల మధ్య మంచి వాళ్ళు ఒక ఆట వస్తువు మాత్రమే మిత్రమా. ఒకరిని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండడం జీవితం కాదు మిత్రమా. మనం బాధల్లో ఉన్న మరొకరికి సంతోషం ఇచ్చేదే నిజమైన జీవితమని గుర్తుంచుకో మిత్రమా. ఎన్నిసార్లు కుబుసం విడిచినా పాము ఎప్పటికీ పామే. అటువంటి వారు తిరిగి నీ జీవితంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తే కాస్త జాగ్రత్తగా ఉండు మిత్రమా. మనిషి తప్పు చేయడం సహజం, కానీ చేసిన తప్పును తెలుసుకునే మానసిక పరిజ్ఞానం లేకపోవడమే తప్పు మిత్రమా. తమ తప్పులను సరిదిద్దుకున్న వారే ఉత్తములు. మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది మిత్రమా. మనం చేసిన తప్పుల కంటే చెయ్యని తప్పులకు మనల్ని తప్పుడు వ్యక్తులు అంటే తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపించే వాళ్ళే మన చుట్టూ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మంచి వాళ్ళు అనిపించుకోవడానికి ఎదుటివాణ్ణి ఎంత చెడ్డవానికి చూపించడానికైనా సరే అస్సలు ఆలోచించరు. వయసు అంతా అయిపోయాక అబ్బా నాకు నచ్చినట్టు నిన్ను బ్రతికుండాల్సిందే అనుకునే రోజు ఎప్పుడూ కూడా రాకూడదని గుర్తుంచుకో మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, మనం చూపించే ప్రేమ, చెప్పే జాగ్రత్తలు ఎక్కువైతే కూడా వారికి అలసైపోతాము. నిన్ను ఒక చాయిస్ కింద చూస్తారు, కానీ నీకు మాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వరు మిత్రమా. ఈ రోజుల్లో కేరింగ్ని కూడా బోరింగ్లా చూస్తున్నారు చాలామంది. అర్థమైందనుకుంటా. నిజానికి ఇది చాలా బాధ పెట్టే విషయం మిత్రమా. వాళ్ళేమో వాళ్ళ సంతోషాల కోసం మనల్ని అన్నిట్లో హైడ్ చేసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మనమేమో మనలాగే వాళ్ళు కూడా బాధపడుతున్నారేమని ఓవర్గా ఫీల్ అవుతూ ఉంటాము. ప్రేమంటే ఫ్రీగా ఉన్నప్పుడు కేర్ తీసుకోవడం, బిజీగా అయ్యాక పట్టించుకోకుండా ఉండటం కాదు మిత్రమా. బిజీగా అయినప్పటికీ కూడా టైం లేకపోయినా సరే టైంను కల్పించుకొని కేరుగా తీసుకోవడమే నిజమైన ప్రేమంటే. అందరూ అంటుంటారు కదా, అర్థం చేసుకుంటే బంధాలు నిలబడతాయని. అసలు అర్థం చేసుకోవడం అంటే ఏమిటి మిత్రమా?
ఎదుటి వ్యక్తి మనతో నిజాయితీగా లేరని తెలిసినా వారిని ప్రశ్నించకుండా ఉండడమా? ఈ రోజుల్లో బంధాలు బలంగా ఉండాలంటే మనల్ని మనం కోల్పోయి పూర్తిగా వాళ్ళకి నచ్చినట్లుగా ఉండాలి. మనకు నచ్చినట్లుగా బ్రతకడం ప్రారంభించిన మరుక్షణం ఆ బంధం ముగిసినట్లే మిత్రమా, కాదంటారా? నీ ప్రశ్నకు ఎదుటివారి సమాధానం దొరకడం లేదంటే అడిగే అర్హత నీకు లేదా? నీకు చెప్పవలసిన అవసరం వాళ్ళకు లేదు. నువ్వే ఒక్కసారి నిర్ణయించుకో మిత్రమా. జీవితంలో ఈ రెండు బాగా గుర్తుపెట్టుకో. ఒకటి, నిన్ను నమ్మిన వారిని ఎప్పుడూ మోసం చేయాలని చూడకు. రెండు, నిన్ను మోసం చేసిన వారిని తిరిగి నీ జీవితంలోకి అస్సలు రానివ్వద్దు మిత్రమా. ఇలాంటి స్త్రీలు మగాడికి సులభంగా లొంగిపోతారు. అటు ఇటు ఎప్పుడు కూడా పక్క చూపులు చూసే స్త్రీలు, ఎవరైనా సరే పురుషులు తమను చూస్తున్నారా లేదని ఎప్పుడు కూడా గమనించే స్త్రీలు, పరాయి పురుషులతో ప్రేమ వ్యవహారాల గురించి ఎక్కువగా మాట్లాడే స్త్రీలు, ఒకరికంటే ఎక్కువ మంది పురుషులతో శారీరక సంబంధాలు కలిగి ఉన్న స్త్రీలు, పెళ్లి వయసు దాటిపోయి ఒంటరిగా ఉండే స్త్రీలు, డబ్బు నగలపై విపరీతమైన వ్యామోహం కలిగి ఉన్న స్త్రీలు, భర్త ప్రేమను పొందలేని స్త్రీలు, భర్త మంచివాడైనా కూడా అతని ఎప్పుడూ కూడా ద్వేషించే స్త్రీలు, పెళ్ళై చాలా కాలమైనా కూడా సంతానం కలగని స్త్రీలు, భర్త నుంచి విడిపోయి ఒంటరిగా ఉండే స్త్రీలు, కుటుంబ సభ్యుల నుంచి విడిపోయి వారికి దూరంగా ఉండే స్త్రీలు, ఎప్పుడూ ఇరుగు పొరుగు వారి ఇళ్లకు వెళుతూ అక్కడ చుట్టుపక్కల వారితో కలేసుకుని మాట్లాడే స్త్రీలు, అనుకోకుండా భర్తను కోల్పోయిన స్త్రీలు, విలాసవంతమైన జీవితానికి ఎక్కువగా అలవాటు పడిన స్త్రీలు ఎప్పుడు కూడా సులభంగా మగాడికి లొంగిపోతారు మిత్రమా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.